హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. టేస్టీగా చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూసేయండి. ముందుగా చికెన్లోకి ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసం వేసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక నిమ్మ చెక్కను ఈ విధంగా పిండుకోవాలి. అలా పిండుకున్న తర్వాత అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి, లేదంటే అరకప్పు పెరుగు వేసుకోవచ్చు. అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకుని ఈ విధంగా చేతితో ముక్కలకి మసాలా బాగా పట్టేటట్టు కలుపుకోండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఈ విధంగా కలుపుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం కూడా నానబెట్టుకుందాం. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ వేసుకున్నాను. ఈ రైస్ని రెండుసార్లు బాగా కడగాలి. అలా కడిగిన తర్వాత నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. అరగంట తర్వాత ఒక లీటర్ వరకు నీళ్ళు పోసుకుని ఒక కుండలో అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, పలావ్ దినుసులు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోండి. అలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. మనం ఇందులోకి నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత దించేసుకోండి. వేరే కడాయి పెట్టుకుని అందులోకి రెండు టే నెయ్యి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. అవి వేడైన తర్వాత పల్వా దినుసులు కూడా వేసుకుని వేయించుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోతే ఉప్పు వేసుకోండి. ఇలా చికెన్ మొత్తం ఉడికించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత అందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకోండి. ఒక చిన్న గ్లాస్లోకి కొంచెం వాటర్ తీసుకుని అందులోకి ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోండి. ఆ ఫుడ్ కలర్ను కూడా ఆ రైస్ మీదకి వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఆవిరిపోకుండా ఒక ప్లేట్ పెట్టేసుకుని దాని మీద ఒక కుండతో నీళ్ళు పెట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు రైస్ని కలపకుండా ఉంచుకోండి స్టవ్ మీదే. ఆ తర్వాత మూత తీసుకొని రైస్ చూసారా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా.
పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి చేసుకోండి. లేదంటే వేడివేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. దాంట్లోకి ఆనియన్, నిమ్మకాయ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయమని.